తెలంగాణలో ఉన్న విషయాలను ఇవన్నింటిని అవగాహన చేసుకుని చెప్తుంది అన్ని దాకా జరుగుతున్నాయి కాబట్టి నమస్కారం సార్ నా పేరు అంబడి సుధాకర్ గంగపుత్ర సన్ ఆఫ్ ఏఎల్ మల్లయ్య గారు అబ్బాయి సార్ యూత్ ప్రెసిడెంట్ సార్ అయితే నా కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని నేను కూడా ఇచ్చినాను మిమ్మల్ని కలుస్తామని సో మా మా వాళ్ళతో పాటే వచ్చారు అయితే దీంట్లో మీ రిప్రజెంటేషన్ సేకరించాను సార్ సెటిల్ ఇప్పుడు ఏంటంటే సార్ దీంట్లో తెలంగాణ రాష్ట్రంలో బెస్తా గోల్లా గంగపుత్ర కులాలకు చెందిన ట్రెడిషనల్ ఫిషర్మెన్ సాంప్రదాయ మత్స్యకారుల మనవి ఏమనగా గౌరవ సుప్రీంకోర్టు జీవో నంబర్ ఫిఫ్టీన్ సెవెన్ జీరో సిక్స్ టూ థౌసండ్ టెన్ సవరించి తెలంగాణ రాష్ట్రం వెనుకబడిన తరగతుల కమిషన్ తెలుగు తెలుగు ముదిరాజ్ కులంలో బిసి నైన్టీన్ నుంచి బీసీఏ గ్రూప్లో చేర్చడంపై కమిషన్ అభ్యంతరాలను కోరినందున మా అభ్యంతరాలను గతంలో కూడా సబ్మిట్ చేశాం సార్ గత ట్వంటీ ఇయర్స్ కూడా అట్లాగే వెనుకబడిన తరగతులు తొంభై మూడు కులాలకు అనంతరాం కమిషన్ బీసీ కమిషన్ ఆయా కులాలను నివసించే గ్రామాల ప్రాంతాలకు స్వయంగా వెళ్ళి వెనుకబడిన ప్రాంతాలకు చెందిన వారి జీవన విధానాలను ఆర్థిక స్తోమత సామాజిక సాంఘిక రాజకీయ ఆర్థిక పరిస్థితులు ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలు మరి చేస్తున్న కులవృత్తులు వృత్తులపై వస్తున్న ఆదాయంతో పాటు విద్యా ఉద్యోగం మొదలు మొత్తం వివరాలను కుల భారీగా సేకరించి పరిశీలించి కులం వారిగా సేకరించిన రికార్డు పొందుపరిచి అట్టి అనంతరామ్ కమిషన్ బీసీ రిపోర్ట్ ఇతర రాష్ట్రంలో ఆదర్శంగా తీసుకొని గౌరవ సుప్రీం కోర్టు కూడా అనంతరామ్ కమిషన్ బీసీ కమిషన్ రిపోర్ట్గా పరిశీలి మెయిన్ సబ్జెక్ట్ ఒకటే మేడం ఈ బీసీ డి ఉన్న వాళ్ళని బీసీ ఏలో కలపవద్దు ఎందుకు కలపవద్దు బీసీ ఏలో ఉన్న వాళ్ళు స్వచ్ఛాగా పుట్టిక అంటే పుట్టుక నుంచి మేము ఫిషర్ ఇంత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు అంటే చెరువు అక్కడ పెద్ద పెద్ద బీబీ చెరువు సముద్రాలు ఉండేవి దాని తర్వాత విడిపోయిన తర్వాత మేము దగ్గర పదమూడు కులాలు ఉండేది దాన్ని విడిపోయిన తర్వాత సో ఇక్కడ చెరువు చెరువు చిన్న చిన్న చెరువులు ఉంటాయి ఆ చెరువులు కూడా వాటర్ ఎప్పుడు వస్తుందో తెలియదు ఎప్పుడు వండిపోతుందో తెలియదు సో మా కులవృత మా పెద్దవాళ్ళు చెప్పారు పన్నెండు నెలల్లో మూడు నెలలే సో మిగతా టైంలో వివిధ ప్రాంతాల బాంబేను ఢిల్లీలో హైదరాబాద్లో పొట్టకుడి కోయడం దానివల్ల గ్రామాలన్నీ ఖాళీ వాస్తవాన్ని మిగతా ఉన్నాయి కొన్ని కులాలు లేకపోవడం వల్ల వాళ్ళు లేరు అని చెప్పేసి మీరు బీసీఓలు కావాలి ఉండేవాళ్ళు వాళ్ళు పండ్ల వ్యాపారం చేస్తున్న వాళ్ళు ప్లస్ వడ్డీ వ్యాపారస్తులు వాళ్ళ చరిత్ర చూస్తే దగ్గర దగ్గర అరవై సంవత్సరాల నుంచి చూస్తే వాళ్ళు దగ్గర దగ్గర ముప్పై మంది రాజకీయ నాయకులు మా డెబ్బై సంవత్సరాల చరిత్ర చూసుకుంటే ముగ్గురు ఎమ్మెల్యేలు